హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. చాలామంది ఈ రోజుల్లో chapati అనేది మన డైలీ ఫుడ్లో ఒక భాగంగా అయిపోయింది. అంటే చాలామంది యూజ్ చేస్తున్నారు రకరకాల కారణాల వల్ల. మనము అన్నం ఎలా అంటే మన తెలుగు రాష్ట్రాలలో ఈ chapati అనేది తినేవాళ్ళం, కానీ ఇంత రెగ్యులర్గా డైలీ మనం అన్నం ఎలా తీసుకుంటామో అంతగా తీసుకునే వాళ్ళం కాదు ముందు చూసుకుంటే. ఈ రోజుల్లో రకరకాల కారణాల వల్ల చపాతీలు కూడా ఎక్కువగా తీసుకుంటున్నాం. కానీ చాలామందికి ఒక అనుమానం ఏంటంటే, chapati పిండికి యూజ్ చేసే గోధుమ పిండి మనము మనమే గోధుమలు కొని పట్టించుకోవాలా, లేదంటే బయట పిండి బాగుంటుందా? చాలామంది బయట పిండి అంటే గోధుమలతో తయారు చేస్తారు కదా, ఈ గోధుమలు అనేవి క్లీన్గా ఉండవు అనేసి బయట పిండి అవాయిడ్ చేస్తారు. గోధుమల్ని తీసుకొని వాటిని కడిగి ఆరబోసి మళ్ళీ పట్టించుకుంటారు. నార్త్లో కూడా ఇలా చేస్తారు. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారో లేదో, మన దగ్గర వరి ఎలా పండుతుందో నార్త్ సైడ్ గోధుమలు ఎలా పండుతాయి. కాబట్టి వాళ్ళు గోధుమల్ని వాళ్ళకు అంటే ఫ్రీగా వస్తాయి, వాళ్ళ పంటవి అన్నమాట అవి. కాబట్టి వాళ్ళు కడిగి ఆరబోసుకొని పట్టించుకుంటారు. మనకు ఆ అవసరం లేదు. మనకు గోధుమలు పండవు. మనము వరి ఎట్లా పట్టించుకుంటామో అంటే వడ్లని గిన్నెలో మిల్లులో వేయించుకుంటాం కదా, తవు తవుడు తీసేసి, ఆ విధంగా వాళ్ళు గోధుమలు అలా చేస్తారు. మనం మాత్రము గోధుమ పిండిని కొనుక్కొని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మళ్ళీ గోధుమలు పిండి అలాగే తెచ్చుకుంటే వాళ్ళు క్లీన్ చే చేయరు కదా, అలాగే ఇస్తారు కదా అని అనుకుంటారు. కానీ అది తప్పండి. పెద్ద పెద్ద అంటే ఈ గోధుమ పిండి తయారు చేసే ఫ్యాక్టరీస్లో ఏమవుతుందంటే గోధుమల్ని ఫస్ట్ జల్లెడబడతారు. దాంట్లో ఉండే ఏమన్నా చెత్త ఉంటే కూడా తీసేస్తారు వాళ్ళు. అంటే పెద్ద పెద్ద మిషన్స్లో తీసేసేసిన తర్వాత ఆ గోధుమలను వాళ్ళు కొన్ కొన్ని కంపెనీస్ ఏమో కడుగుతారు, కొన్ని అంటే కడిగి డ్రై చేస్తారు. కొంతమంది ఏమో కడగకపోయినా కూడా, కడిగినా కడగకపోయినా మళ్ళీ కొంతమంది ఏమో కడిగిన తర్వాత కూడా ఈ ప్రాసెస్ చేస్తారు. కొందరు కడగకపోయినా కూడా ఈ ప్రాసెస్ చేస్తారు. ఏంటంటే అది మనం వడ్లకు ఏ విధంగా అయితే పైన ఉండే అంటే ఈ తవుడు అనేది తీసేస్తామో అదేవిధంగా గోధుమల్ని కూడా పైన ఒక లేయర్ అనేది తీసేస్తారు వాళ్ళు. తీసేసిన తర్వాత మిగిలింది అంటే లోపల ఉన్నది దాన్ని మాత్రమే గోధుమ పిండి తయారు చేస్తారు. ఇంకా కొన్ని కంపెనీస్ మాత్రము ఇంకొక లేయర్ కూడా తీసేస్తారు. టూ లేయర్స్ తీస్తారనమాట. అంటే పెద్ద పెద్ద బ్రాండెడ్వి.
అయితే మనం తీసుకునే ఈ గోధుమ పిండి మామూలుగా కిరాణా షాప్లో, చిన్న కిరాణా షాప్లో కాకుండా కాస్త మాల్స్లో అట్లాంటి వాటిలో తీసుకుంటే బాగుంటుంది. చిన్న కిరాణా షాప్ ఎందుకు వద్దంటున్నానంటే అక్కడ వాళ్ళు మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోయినా, ఎలుకలు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ప్రాబ్లం అవుతుందనేసి. నీట్గా ఉంటే, క్లీన్గా ఉంటే అలా అది కూడా తీసుకోవచ్చు. కానీ అవి కూడా బాగుంటుంది. మనము చెక్కి ఆట అనేసి అడిగి తీసుకోవాలన్నమాట, గోధుమ పిండి కాకుండా. ఎందుకంటే గోధుమ పిండిలో కూడా టూ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు పూరి పిండి ఎలా ఉంటుందో ఈ గోధుమ పిండిలో కూడా, గోధుమ పిండి అంటే కమర్షియల్గా యూజ్ చేయడానికి దాంట్లో కాస్త అంటే జిగి ఎక్కువగా ఉంటుంది. ఇంకా అంటే అది కొద్దిగా వైట్ కలర్ కూడా ఉంటుంది. ఎక్కువగా మనకు సాగుతుందన్నమాట, మైదాలాగా కమర్షియల్గా యూజ్ చేస్తారు. అటువంటి గోధుమ పిండి కాకుండా చెక్కి ఆట అనేసి అడిగి తీసుకోవాలి, మనకు తెలుస్తుంది అప్పుడే. అలా నీట్గా ఉండే కిరాణా షాప్స్లో కూడా చెక్కి ఆటాని తీసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనము సూపర్ మా అంటే సూపర్ మార్కెట్లో, పెద్ద పెద్ద మాల్స్లో కూడా మనకి లూజ్గా ఇది లభిస్తుంది గోధుమ పిండి అనేది, అక్కడ కూడా తీసుకోవచ్చు. కొంతమంది ఇంకా ఈ ఆశీర్వాద ఆట ఇలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకుంటారు. కాకపోతే అవి మధ్యతరగతి వాళ్ళకి చాలా కాస్ట్లీ అండి, అవి రేట్ ఎక్కువగా ఉంటాయి. అందుకనేసి నేను అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే వీటి నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఒక లేయర్ తీసేవి కొన్ని కంపెనీస్ ఉంటాయి. అంటే ఈ పెద్ద పెద్ద బ్యాగ్స్లో మన రైస్ బ్యాగ్స్ వచ్చినట్టుగా వస్తాయి కదా, వాళ్ళు మాత్రం ఒక లేయర్ తీసేసి తర్వాత మిగిలింది పిండి పట్టిస్తారు. ఈ ఆశీర్వాద్ వీళ్ళంతా కూడా టూ లేయర్స్ అట్లా తీసేసి కడ్ వాళ్ళు కడుగుతారు ఆశీర్వాద ఆట వీళ్ళంతా కూడా. అంటే వాళ్ళు డబ్బులు కూడా ఎక్కువ వసూలు చేస్తారు కాబట్టి కడిగేసేసి దాన్ని మళ్ళీ డ్రై చేసి పైన లేయరు తర్వాత ఇంకొక లేయర్ తీసి తర్వాత ఆటా పట్టించి మనకి అమ్ముతారనమాట. మనం ఎక్కువ యూజ్ చేస్తాము. దీనికి దానికి ఒక thirty rupees forty rupees thirty rupees ఉందనుకుంటా డిఫరెన్స్ ఉంటుంది. అందుకనేసి మేము రెగ్యులర్గా అయితే చపాతీలు యూజ్ చేస్తాము ఇంట్లో. అందుకనేసి నేను ఈ విధంగా మాల్స్లోనే తీసుకుంటాను. చపాతీలు కూడా చాలా మెత్తగా మంచిగా అవుతాయి. మనం ఎంతో శ్రమపడి గోధుమలు తీసుకొచ్చి వాటిని కడిగి ఆరబోసి పట్టించుకున్న ఆ పట్టించుకున్న పిండి మనకు సరిగ్గా అవ్వకపోవడానికి కూడా ఇది ఒక కారణం. ఎందుకంటే మనం పైన ఉండే లేయర్ తీసేయం కాబట్టి మీరు అబ్జర్వ్ చేస్తే ఆ చపాతీలు గట్టిగా అవుతాయి. మనం పట్టించిన పిండి చపాతీలు గట్టిగా అవుతాయి, అది కారణం అన్నమాట. చాలామంది అనుకుంటుంటారు తెలియని వాళ్ళు. అందుకనేసి మనము ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట.
గోధుమ పిండి కోసం అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనము డైరెక్ట్గా మీకు ఒకవేళ ఇంకా మంచిది కావాలనుకుంటే ఆశీర్వాద్ యూజ్ చేసుకోండి. లేదంటే తక్కువ రేట్లో మంచి క్వాలిటీ అనుకుంటే ఈ మాల్స్లో దొరికే గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు, చెక్కి ఆట కూడా. నేను ఇప్పుడు మీకు నేషనల్ మార్ట్లో గోధుమ పిండి తీసుకున్నాను, చూపిస్తాను ఒకసారి ఎలా ఉందో. దానివే అనమాట ఈ chapati కూడా. చూడండి, ఇది నేషనల్ మార్ట్ వాళ్ళది గోధుమ పిండి. థర్టీ టూ రూపీస్ కేజీ అనమాట. ఫోర్ కేజీస్ చిల్లర ఎంత తీసుకున్నాను. ఇప్పుడు మీకు చూపించిన ఇందాక నేను చేసిన చపాతీలన్నీ కూడా ఈ పిండివే అనమాట. లాస్ట్ టైం తెచ్చిన పిండి అయిపోయింది, అందుకనేసి ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాము. చాలా మెత్తగా అవుతాయి చపాతీలు కూడా. కొంతమందికి తెలియక అంటే అంటే ఈ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది ఫ్యాక్టరీస్లో అనేది తెలియక, అంటే అన్నింటినీ ఇప్పుడు మనం జొన్నల్ని క్లీన్ చేసుకుంటాం కదా జొన్న రొట్టెలు చేసుకోవడానికి. జొన్నలు వేరే, గోధుమలు వేరే అన్నమాట. అంటే గోధుమ పిండి నార్త్లో కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. అక్కడ కూడా పంటలు పొలాలు లేని వాళ్ళు వాళ్ళు కూడా కొనే తీసుకుంటారు. మాకు తెలిసిన వాళ్ళు కూడా మార్వాడీస్ వాళ్ళు కూడా ఈ ఇవే కొని వాళ్ళు chapati తయారు చేసుకుంటారు అనమాట. చూడండి గోధుమ పిండి ఎలా ఉందో, మంచిగా మంచి కలర్లో కూడా ఉంది, తెల్లగా లేదు, మంచి బ్రౌన్ కలర్లోనే ఉంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. Thank you for watching.